నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
చంద్రబాబు నాయుడు చకోర పక్షులే ఎదురు చూస్తూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీతో ఎప్పుడెప్పుడు మళ్ళీ కలిసి ఎన్నికలకు పోదామని. దానికోసం ఆయన ఓ పక్క జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రయోగిస్తూనే ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ మాత్రం ఇప్పటివరకు ఏమీ తేల్చడం లేదు. భారతీయ జనతా పార్టీ జనసేనతో మా పొత్తున్నది అని మాత్రం చెప్తున్నది. తెలుగుదేశంతో మరి ఏమిటి అని ఎవరైనా అడిగితే మా కేంద్ర నాయకత్వం నిర్ణయిస్తుంది అని చెప్తున్నారు రాష్ట్ర నాయకులు. అంతకు మించేం మాట్లాడడం లేదు. చంద్రబాబు నాయుడు ఓవైపు ఆయనకున్న అలవాటే అది, ఓవైపు బీజేపీ వైపు చూస్తూనే మరోవైపు కాంగ్రెస్ వైపు కూడా చూస్తూ ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయనకు కాంగ్రెస్ వైపు చూడడానికి కొత్త ఉత్సాహం ఒకటి వచ్చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవడం, ఆ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి తన అనుయాయుడే కావడం వల్ల ఆయన కొత్త ఉత్సాహం వచ్చినట్టుంది. రేవంత్ రెడ్డి ఏమైనా కాంగ్రెస్ని తనకు దగ్గర చేస్తాడేమో అని. ఇట్లా చంద్రబాబు నాయుడు రెండు వైపులా చూస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ఏమో ఇండియా కూటమితో ఎవరు కలిస్తే వాళ్ళతోటే మేము ఆంధ్రప్రదేశ్లో కూడా పొత్తు పెట్టుకుంటామని చెప్తూ ఉన్నది. ఇండియా కూటమిలో సిపిఐ సిపిఎం ఉన్నాయి కాబట్టి సిపిఐ సిపిఎం కాంగ్రెస్ పార్టీలు కలిసి పోటీ చేయవచ్చు ఆంధ్రప్రదేశ్లో. మరి బీజేపీని వదులుకొని వస్తా అంటే తెలుగుదేశం కూడా కలుపుకుంటారేమో, తెలుగుదేశం జనసేనను కూడా కలుపుకుంటారేమో చూడాలి. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఎక్కువ బీజేపీ వైపే చూస్తూ ఉన్నారు. ఈ మధ్యనే ఇదంతా జరుగుతున్న క్రమంలో భారతీయ జనతా పార్టీ 2 రోజుల సమావేశాలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ 2 రోజుల సమావేశాల్లో జరిగిన చర్చలో సంబంధించిన మనకు అందుతున్న సమాచారం మేరకు కొంతమంది ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాల్సిందే, పెట్టుకుని ఎన్నికలకు పోవాల్సిందే అంటున్నట్టు తెలిసింది. అట్లాగే కొంతమంది ఏమో ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశంతో పొత్తు సమస్యే లేదు, భారతీయ జనతా పార్టీని, ఆ పార్టీ నాయకత్వాన్ని, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని వ్యక్తిగతంగా దూషించిన చంద్రబాబు నాయుడుతోటి ఆయన పార్టీతోటి పొత్తు ప్రసక్తే ఉండకూడదని ఒక వర్గం బలంగా వాదిస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ రెండు వర్గాలు ఎవరంటే, ఎవరైతే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందాం, పెట్టుకొని ఎన్నికలు పోదాం అంటున్నారో వాళ్ళంతా కూడా మొదటి నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నవాళ్ళు కాదు. వాళ్ళ మూలాలు ఆర్ఎస్ఎస్లోనో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల్లోనో లేవు. వాళ్ళంతా కాంగ్రెస్ నుంచో తెలుగుదేశం నుంచో వెళ్ళిన వాళ్ళు. ఉదాహరణకు మనం పురంధేశ్వరి గారిని తీసుకుందాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు వారు. వారు కాంగ్రెస్ నుంచి వెళ్ళినవారు. అంతకుముందు వారు తెలుగుదేశంతో సంబంధాలున్నవారు. వారి భర్త తెలుగుదేశంలో మంత్రిగా ఉన్నారు ఎన్టీఆర్ ప్రభుత్వంలో. ఆమె కాంగ్రెస్లో 10 ఏళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నారు, కాంగ్రెస్ తరఫున పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. ఇవాళ ఆమె భారతీయ జనతా పార్టీలోకి పోయినారు. అట్లాగే కన్నా లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు కాంగ్రెస్లో అనేక కాలం పదవులు అనుభవించి మంత్రిగా ఉండి ఆ తర్వాత బీజేపీకి వెళ్ళినవాడు. ఇట్లాంటి వాళ్ళు కొంతమంది రేపు లోక్సభ ఎన్నికల్లో తమకు లబ్ధి చేకూరాలి, తమకు అంటే పార్టీకి కాదు వ్యక్తిగతంగా తాము లోక్సభ సభ్యులు కావడం కోసం తెలుగుదేశం జనసేన సపోర్ట్ ఉంటే గెలవగలం అని అనుకుంటున్న వాళ్ళు మాత్రం జనసేన తెలుగుదేశంతో కలిసిపోవాల్సిందే, మనం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాల్సిందే అంటున్నారు తప్ప ఒరిజినల్గా భారతీయ జనతా పార్టీతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆర్ఎస్ఎస్ మూలాలున్న వాళ్ళు కానీ భారతీయ జనతా పార్టీతో మొదటి నుంచి ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరు కూడా తెలుగుదేశంతో కానీ చంద్రబాబు నాయుడుతో కానీ పొత్తు పెట్టుకోవడం అనే ప్రసక్తే ఉండకూడదని ఆర్గ్యూ చేస్తున్నట్టు, వాదిస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. సహజమైంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అసలు చంద్రబాబు నాయుడు ఆయన పార్టీ ఎదుగుదల కోసమే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసినారు అనే వాదన చాలా కాలంగా ఉన్నది. అది అందరూ మనం ప్రైవేట్గా అడిగితే భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మాట చెప్తారు. ఆ పని చేసింది ఎవరు కూడా వాళ్ళందరికీ తెలుసు, మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత కాలంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని లబ్ధి పొంది 2 సార్లు 3 సార్లు తన అవసరం తీరిపోగానే బీజేపీని, దాని నాయకత్వాన్ని, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని నానా దుర్భాషలాడిన చంద్రబాబు నాయుడుతో ఎట్లా కలుద్దాం, ఎట్లా కలుస్తాం అంటున్న బీజేపీ వర్గం బలంగా వాదిస్తున్నట్టు తెలుస్తున్నది. చూడాలి మరి అవన్నీ పక్కన పెట్టి బీజేపీ మళ్ళీ తెలుగుదేశంతో కలుస్తుందా లేదా ఒంటరిగానే పోతుందా అనేది చాలా కొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. ఎన్నికల వేడి మొదలైంది.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.